Yellow, green,
Blue,
blue,
dog, red,
డార్కా, red. ఏంటి అయ్యి? ఏంటి అవి? రే ఏం చేస్తున్నావు? కుస్తీ పోటీలా? కుస్తీ పోటీలు అంటే తెలుసా నీకు? కుస్తీ పోటీలు అంటే తెలుసా? ఏంటివి? ఒరేయ్ ఆడేం లేదులే ఇంకా. ఏంటది పొడి? ఏందా పొడి? ఏందా పొడి? మట్టి కాదది,
monkey,
మట్టి కాదది, ముగ్గుపిండి.
monkey,
కాదా ముగ్గుపిండే
monkey, monkey,
కాదు, ముగ్గుపిండే. ఏం చేస్తావా మట్టితో? పోనీ ఏం చేస్తావా మట్టితో?
కొండ.
కుండ చేస్తావా? అబ్బో, ఏ మట్టితో కుండ చేసే చెప్పు?
తాళగల కొండలు తయారు చేస్తున్నా. తాళలా పెద్ద పెద్ద కొండలు
కొండ కొండ
కొండ. ఏందో ఒకటి చెప్పింది.
చాలా కదా పెద్ద కొండలు అంటారు.
సాయినగర్లో పెద్ద పెద్ద కొండలా? ఆహా, ఎట్లా చేస్తారు కొండల్ని?
ఇట్లా పైకి
ఇప్పుడు అది కొండ. ఆహా, కొండ ఒక కొండది పక్కకి, ఒక కొండ పక్కది, అదొక కొండ, ఇది ఇంకో కొండ. వావ్ సూపర్, కొండలు తయారు చేస్తున్నాడు యక్షిత్.
ఇట్లా తయారు చేస్తారు.
ఓ ఇదంతా వేసినారా?
పడి ఉంటుంది కొంచెం కొంచెం వేయలే, ఆడ పెట్టినా అవి.
అదేంటి?
ఏదో.